Hello viewers, welcome back to our channel. నేను మీ గౌతమి. ఈరోజు నేను నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేయబోతున్నాను. So let's go to the vlog. నేనైతే తులసమ్మ దగ్గర ముగ్గు వేస్తున్నాను. సో డైలీ కంపల్సరీ ముగ్గు వేస్తాను. అది మార్నింగ్ అయినా సరే, ఈవినింగ్ అయినా సరే. శ్రద్ధగా మన పని మనం చేసుకోవడంలో అస్సలు తప్పులేదు. అండ్ అలా శ్రద్ధగా చేసుకోవడం అనేది చాలా మంచి క్వాలిటీ అని నేను అనుకుంటాను. ఏ పని చేసినా మనం ఇష్టంగా చేసుకున్నామంటే అది కష్టంగా అనిపించదు. సో నేనైతే ముగ్గు వేయడంలో చాలా శ్రద్ధ చూపిస్తాను. అది చిన్న ముగ్గు అయినా సరే చాలా అందంగా కనిపిస్తుంది గుమ్మం ముందు. ఇంతకుముందు వీడియోలో నేను మీకు షేర్ చేశాను కదండి, వెజిటేబుల్స్ మనం వాష్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది అని. యాక్చువల్గా నేను సత్య వెళ్ళినప్పుడు విశాల్ మార్ట్లో తీసుకున్నాం ఇది. తను తీసుకుందా అండ్ నేను కూడా తీసుకున్నాను. ఇది చాలా యూస్ఫుల్ అనిపించిందండి నాకు. ఎందుకంటే లీఫీ వెజిటేబుల్స్ వాష్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఇది. ఎందుకంటే మనం కట్ చేసి చిన్న చిన్న ముక్కలన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి జనరల్గా బౌల్లో వేసినా సరే. కానీ ఈ బాస్కెట్ అనేది చాలా బాగుంది. అండ్ నేను ఆల్రెడీ లీఫీ వెజిటేబుల్స్ కూడా వాష్ చేసి చూసాను, చాలా బాగా అనిపించింది నాకు. అండ్ దీన్ని మనం అటు ఇటు కూడా పెట్టనవసరం లేదు, ఒకే ప్లేస్లో కాన్స్టెంట్గా ఉంచుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్లో దొరికినప్పుడు అండ్ ఇలాంటివి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా బెస్ట్ థింగ్ ఇది. సో ఈరోజు లంచ్కి అయితే నేను బెండకాయ ఫ్రైని చేస్తున్నాను. యాక్చువల్గా బెండకాయల్ని ఇందులో మనం వాష్ చేయనవసరం లేదండి, బట్ మీకు చూపించడం కోసమని బెండకాయల్ని నేను ఇందులో వాష్ చేసి పెట్టాను. బెండకాయ ఫ్రైని కూడా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే ఓన్లీ బెండకాయలతో చేయడం కాకుండా అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో కొంచెం సింపుల్ వేలో ఈరోజు బెండకాయ ఫ్రైని మీకు ఒకసారి చేసి చూపిస్తాను. చాలామంది ఆనియన్స్ వేస్తారు, కొంతమంది ఆనియన్స్ వేసుకోరు. కానీ నేను వేసిన విధంగా ఒకసారి ఆనియన్స్ని ట్రై చేసి చూడండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా క్యూబ్స్లా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. క్యూబ్స్లా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా సెపరేట్ చేసేసుకోండి. అప్పుడు ఆనియన్స్ని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ముందు కొంచెం జీలకర్రని యాడ్ చేశాను నేను. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా బెండకాయల్ని మీడియం సైజులో కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. సో బెండకాయ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బెండకాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో బెండకాయలు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో కొంచెం కారంని యాడ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా ఆనియన్స్ వేసుకున్న బెండకాయ ఫ్రై కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇలా కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి.
ఇలా బెండకాయలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ట్రై చేసి చూడండి. సో కుక్ చేసుకునే లోపల ర్యాండమ్గా కొన్ని పనులను కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను వాష్ చేసిన గిన్నెలన్నీ కూడా చక్కగా ఆరిపోయినాయి. అవన్నీ కూడా నేను ఇలా కబోర్డ్స్లో సర్దుకుంటున్నాను. ఎప్పటికప్పుడు రొటీన్ వర్క్ అయినా కూడా తప్పదు. ఏ వర్క్ అయినా శ్రద్ధగా కంప్లీట్ చేసుకుంటేనే అది ఫుల్ఫిల్ అవుతుంది. నేను స్టోరేజ్ బాక్సెస్ అవి పడేనండి, ఇలా యూస్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా ఇవి చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా అంటే ప్లాంట్స్ వేసుకోవచ్చు, ఇండోర్ ప్లాంట్స్ వేసుకోవచ్చు, లేదంటే మనము కరివేపాకు, కొత్తిమీర అలా వెజిటేబుల్స్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలాంటివి కొంచెం మనం రీయూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.